హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ చేయడం కోసం పైపింగ్ క్లాత్ని అయితే ఇలా రెడీ చేసుకున్నాను. గ్రీన్ కలర్ ఉన్న దగ్గర ఎల్లో కలర్, ఎల్లో కలర్ ఉన్న దగ్గర గ్రీన్ కలర్తో అయితే పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. పైపింగ్ థ్రెడ్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది నేను ముందు వీడియోస్లో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ దగ్గర మాత్రం క్రాస్ పీస్ తీసుకోవాలి. నడుం దగ్గర హ్యాండ్స్కి మాత్రం స్ట్రైట్ పీస్ తీసుకున్నా పర్వాలేదు, మనకి క్రాస్ పీస్ ఉంటే ఓకే. సపోజ్ క్రాస్ పీస్ లేదు అంటే ఈ విధంగా తీసుకోవచ్చు. ఇక్కడ పాట్ నెక్ని డిజైన్ చేశాను కదా, బ్యాక్ పార్ట్లో పాట్ నెక్ దగ్గర ఇక్కడ ఎల్లో కలర్ క్లాత్ వస్తుంది కాబట్టి నేను గ్రీన్ కలర్తో పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. అందువల్ల నార్మల్ పాదంతోనే చాలా ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున లైనింగ్ క్లాత్ను కానీ పై వైపున ఈ పైపింగ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ బ్యాక్ పార్ట్కి పైపింగ్ని ఇన్విజిబుల్గా లైనింగ్ క్లాత్కి స్టిచ్ వేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇలా రెడీ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇలా కరెక్ట్గా క్లాత్ అనేది అటు ఇటు మూవ్ అవ్వకుండా బిగినర్స్ అయితే పిన్స్ని సెట్ చేసుకోండి. ఇలా పిన్స్ని సెట్ చేయడం వల్ల ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే పిన్స్ని సెట్ చేయలేదు, క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్నంతా, అంటే నెక్ దగ్గర క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్నంతా నీట్గా ఇలా టక్స్ని ఇచ్చేసి కార్నర్లో ఇలా నీట్గా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వల్ల మనకి ఈ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి ఈజీగా వెళ్తుంది, నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇలా బ్యాక్ సైడ్కి లైనింగ్ క్లాత్ని టర్న్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్కి పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన మనకి ఈ నెక్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఎక్కడా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఇలా స్టిచ్ అయితే వేసుకో. పైపింగ్ని ఇన్విజిబుల్గా రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. వీడియోని వీలైనంత స్లోగా పోస్ట్ చేస్తున్నాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బిగినర్స్కి చాలా వాల్యుబుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇలా ఒక సైడ్ బ్యాక్ పార్ట్కి పైపింగ్ని ఇన్విజిబుల్గా రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ సెకండ్ సైడ్ బ్యాక్ పార్ట్ని కూడా సేమ్ ఇలానే రెడీ చేసుకోవాలి. Next front part neck shape చూసారా, సేమ్ నెక్ ఎలా ఉందో అలాగే మనం కట్ చేసుకున్న తర్వాత నెక్ షేప్ తగినట్టుగా ఇలా పైపింగ్ క్లాత్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ క్రాస్ పీస్ ఖచ్చితంగా తీసుకోవాలి, అప్పుడే ఈ నెక్ షేప్ దగ్గర క్లాత్ అనేది పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. అంటే పైపింగ్ క్లాత్ అనేది కార్నర్లో ఇక్కడ కొంచెం టక్స్ని ఇవ్వాలి. ఈ పైపింగ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్కి ఇలా టక్స్ని ఇవ్వడం వలన ఈజీగా సెకండ్ సైడ్కి ఇలా టర్న్ అవుతుంది. ఇక్కడ పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. నీడిల్ని క్లాత్ లోపల ఉంచేసాము అంటే ఈ కార్నర్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ కార్నర్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ పక్కనే స్టిచ్ రావాలి. పావించి ఖర్చును తీసుకుంటూ ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర పైపింగ్ని ఇన్విజిబుల్గా ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. అందువల్ల ఫ్రంట్ పార్ట్ సెకండ్ క్లాత్ కూడా పైపింగ్ అనేది స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల లైనింగ్కి సపరేట్గా, ఒరిజినల్ క్లాత్కి సపరేట్గా ఈ టూ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మిడిల్లో మనం కప్స్ని ప్లేస్ చేస్తున్నాం కాబట్టి. ఇక్కడ సెకండ్ క్లాత్ని ప్లేస్ చేసేటప్పుడు మనం కటింగ్లో రెండు క్లోజ్కి హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, ఇలా సెకండ్ క్లాత్ని యాడ్ చేసేటప్పుడు ఒక క్లాత్ ఎక్కువ తక్కువలు వస్తున్నాయి, ఏదైనా టిప్స్ చెప్పండి అని. ఇలా స్టిచ్ వేసేటప్పుడు కొంచెమైనా ఎక్కువ తక్కువలు వస్తాయి. ఒకవేళ మీకు కొంచెం ఎక్కువ క్లాత్ వచ్చింది అంటే కట్ చేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. అలా అని ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు వరకు వస్తే ఓకే. చాలా ఎక్కువ క్లాత్ వచ్చింది అని అంటే మీరు ఎక్కడో లాగి స్టిచ్ చేశారు అని అర్థం. మీరు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కరెక్ట్గా కట్ చేశారు అంటే ఎక్కువ ఎక్కువ క్లాత్ అయితే రాదు. పై వైపున ఇలా నీట్గా ట్రిమ్ చేసుకొని, అంటే నెయిల్తో రబ్ చేసుకొని, క్రింది వైపున ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ వస్తే ఆ క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ప్రిన్సెస్ కట్ క్లాత్ని యాడ్ చేసుకున్న తర్వాత చూసారా కప్ షేప్ ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్కి సపరేట్గా ఈ సెకండ్ పీస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఈ ప్రిన్సెస్ కట్ సెకండ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్కి ఇలా నీట్గా పావించి ఖర్చును తీసుకుంటూ ఈ పైపింగ్ క్లాత్ని యాడ్ చేసుకోవాలి. మామూలుగా లైనింగ్ క్లాత్కి ఈ పైపింగ్ క్లాత్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకొని ఇన్విజిబుల్గా ఇలా థ్రెడ్ పైపింగ్ని అయితే రెడీ చేస్తాం. ఇక్కడ కప్స్ని ప్లేస్ చేస్తున్నాం కాబట్టి సపరేట్గా ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ క్లాత్కి మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇలానే సెకండ్ క్లాత్ కూడా పైపింగ్ క్లాత్ని అయితే ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ రెడీ చేసుకున్న తర్వాత ఈ సెకండ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసి పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా నీట్గా మనం ఖర్చును తీసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. క్లాత్ని ఎక్కడా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా సెకండ్ క్లాత్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ క్లాత్ కొంచెం ఎక్కువ తక్కువలు వస్తే నీట్గా కట్ చేసుకోండి. ఇలా ఒక సైడ్ ప్రిన్సెస్ కట్ షేప్కి ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సేమ్ ఇలానే సెకండ్ క్లాత్ కూడా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఈ లైనింగ్ క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ అప్పుడే కప్స్ని ప్లేస్ చేయకూడదు. మనకి ఈ పైపింగ్ని ఇన్విజిబుల్గా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కప్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ నెక్ని ఇన్విజిబుల్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకోవాలి. నెక్ షేప్ అనేది కరెక్ట్గా సెంటర్లోకి ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ నెక్ షేప్ అనేది అటు ఇటు మూవ్ అవ్వకుండా ఇలా పిన్స్ని సెట్ చేయడం వల్ల ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా కరెక్ట్గా నెక్ అనేది మిడిల్లోకి వస్తుంది. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకొని ఈ కార్నర్స్లో ఇలా నీట్గా టక్స్ని ఇవ్వాలి. అప్పుడే నెక్ అనేది చాలా నీట్గా రైట్ సైడ్కి టర్న్ అవుతుంది. టక్స్ని ఇచ్చేటప్పుడు కొంచెం క్రాస్గా టక్స్ని ఇవ్వాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఈ లైనింగ్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే నెక్ షేప్ అనేది నీట్గా వస్తుంది. పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి వస్తుంది, పైపింగ్ వేస్ట్ అనేది మిడిల్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ కప్స్ని ప్లేస్ చేసుకుందాం. ఇక్కడ కప్స్ని ప్లేస్ చేయడం కోసం మిడిల్లో టక్స్ ఇచ్చాం కదా, మనకి అపెక్స్ పాయింట్ దగ్గర కరెక్ట్గా ఆ ప్లేస్లో ఇలా మార్క్ చేసుకొని కప్స్ని ప్లేస్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్కి రైట్ సైడ్కి మిడిల్లో ఇలా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా నీట్గా మార్క్ చేసుకుంటే మనకి సెంటర్ కరెక్ట్గా తెలుస్తుంది. ఫూట్ క్రింది వైపున ఈ క్లాత్ని నీట్గా ప్లేస్ చేసుకోవాలి. అంటే లైనింగ్ క్లాత్ అన్నమాట. ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్కి మనం కప్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. అంటే రైట్ సైడ్కి కప్ రావాలి. అందువల్ల ఇలా నీట్గా నీడిల్ క్రింది వైపున అపెక్స్ పాయింట్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకొని కప్ని గమనించారా, రైట్ సైడ్కి మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని కప్ని లోపలికి ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఈజీగా మనం స్టిచ్ వేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ని కట్ చేసి ఈ కప్ని ఇలా ప్రెస్ చేసినప్పుడు రైట్ సైడ్కి నీట్గా వస్తుందన్నమాట. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కూడా కరెక్ట్గా అపెక్స్ పాయింట్ దగ్గరికి పాదాన్ని కరెక్ట్గా ప్లేస్ చేసి ఈ కప్ని పాదం కింద ప్లేస్ చేసి ఇలా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల కప్ అనేది కరెక్ట్గా అపెక్స్ పాయింట్ దగ్గరికి వస్తుంది, షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ని కట్ చేసుకొని ఈ కప్ని ఇలా నీట్గా రైట్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఈ క్లాత్ పైన కరెక్ట్గా ప్లేస్ చేసి కరెక్ట్గా అపెక్స్ పాయింట్ దగ్గరికి వచ్చిందా లేదా, మిడిల్లోకి ఒరిజినల్ క్లాత్ కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా కప్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు ఇక్కడ కప్స్ ఉన్నాయి కదా, ఈ కప్స్ని ఇలా మనం నీట్గా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు ఈజీగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేయడానికి ఈజీ అవుతుంది. ఇక్కడ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు ఇక్కడ మనకి ప్రిన్సెస్ కట్ క్లాత్ ఉంది కదా, లైనింగ్కి ఒరిజినల్ క్లాత్కి కరెక్ట్గా రావాలన్నమాట. రెండు క్లోత్స్ ఒకదాని మీదకి ఒకటి రావాలి, ఆ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం స్టిచ్ వేసేటప్పుడు ఈ కప్ని ఇలా ప్రెస్ చేసాము అంటే చాలా ఈజీగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ వేసేటప్పుడు పై వైపున లైనింగ్ క్లాత్కి, క్రింది వైపున ఒరిజినల్ క్లాత్కి ఈ ప్రిన్సెస్ కట్ స్టిచ్చెస్ ఉన్నాయి కదా, ఒకదాని మీదకి ఒకటి రావాలి. అప్పుడే మనం కటింగ్ కరెక్ట్గా చేసాము, స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా చేసాము అని అర్థం అనమాట. ఇవన్నీ చిన్న టిప్సే, చాలా యూజ్ అవుతాయి బిగినర్స్కి. ఈ క్లాత్ కొంచెం అటు ఇటు వెళ్ళింది అని అంటే ప్రిన్సెస్ కట్ షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో టైట్గా ప్రెస్ అయినట్టు వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ని ఫాలో అవ్వండి.
నెక్స్ట్ రైట్ సైడ్కి ఈ కప్స్ని ప్లేస్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని మనం స్టిచ్ చేయడం కోసం మిగిలిన క్లాత్లో జాయింట్ వేసేసుకున్నాను ఒరిజినల్ క్లాత్కి. ఇక్కడ నేను టక్స్ ఇచ్చాను కదా, ఆ టక్స్ దగ్గర మనం బాహుబలి హ్యాండ్స్ని ప్లేస్ చేస్తున్నాం కదా, అందువల్ల చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ప్రిల్స్ని ప్లేస్ చేసేటప్పుడు మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, ఆ టక్స్ పాయింట్ వరకు నా వైపుకి ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. పాదం దగ్గర నుంచి, అంటే మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి పాదం వైపుకి ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్రిల్స్ని స్టిచ్ వేయడం వలన కొంచెం పైకి లేచినట్టుగా వస్తుందన్నమాట ప్రిల్స్ అనేది. చిన్న పిల్లలకి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్రింది వైపును కూడా నేను టక్స్ ఇచ్చాను కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి మిడిల్లోకి ఫస్ట్ నా వైపుకి ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. సెంటర్ దగ్గర నుంచి పాదం వైపుకి ప్రిల్స్ని ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్లేస్ చేయడం వలన ఈ ప్రిల్స్ అనేది చాలా నీట్గా వస్తాయి. చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకోండి. చూసారా, ఇలా క్లాత్ కొంచెం ప్రెస్ అయినట్టుగా రావట్లేదు, అందువల్ల ఈ ప్రిల్స్ అనేది అంత నీట్గా తెలియట్లేదు. నెక్స్ట్ ఇలా లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ లైనింగ్ క్లాత్కి మిడిల్లో ఇన్విజిబుల్గా పైపింగ్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. పై వైపున ఎల్లో కలర్ క్లాత్ వస్తుంది కదా, అందువల్ల గ్రీన్ కలర్ క్లాత్తో ఇన్విజిబుల్గా పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా పైపింగ్ని అయితే ఇన్విజిబుల్గా నార్మల్ పాదంతో స్టిచ్ వేశాను. ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి, లేదంటే హ్యాండ్ పొడవు అనేది కొంచెం ఎక్కువ వచ్చేస్తుంది. నెక్స్ట్ క్రింది వైపున గ్రీన్ కలర్ క్లాత్ వస్తుంది కదా, అక్కడ మాత్రం ఎల్లో కలర్తో ఇన్విజిబుల్గా స్టిచ్ అయితే వేస్తున్నాను. చూసారా, ఇక్కడ ఎల్లో కలర్ క్లాత్ తీసుకున్నాను కదా, ఈ ఎల్లో కలర్ పైపింగ్ క్లాత్ని క్రింది వైపున ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చు వరకు అవసరం లేదు, కొంచెం కట్ చేస్తే సరిపోతుంది. ఇలా ఒక హ్యాండ్కి పైపింగ్ని రెడీ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ క్రింది వైపున సెకండ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ కరెక్ట్గా మనకి ఎంత ఖర్చుతో అయితే కావాలో కరెక్ట్గా సెంటర్లోకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 4 ఇంచెస్ రావాలి. పై వైపున ఖర్చు కోసం, అలాగే క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలి. కరెక్ట్గా 4 ఇంచెస్ ఉంది కదా, ఖర్చు క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును ఉంచుకొని మిగిలిన క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. సేమ్ అలానే క్రింది వైపున కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత సెంటర్లోకి చిన్న డిజైన్ ఉంది, ఆ డిజైన్ కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేలా ప్లేస్ చేశాను. ఇక్కడ original cloth right side, lining cloth wrong side నా వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని మనం ఆల్రెడీ స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ కనిపిస్తూ ఉంటుంది, ఆ స్టిచ్ పైననే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి పై వైపును కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవడానికి ముందుగా ఇలా రైట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి.
ఇలా టర్న్ చేసుకుని పై వైపున పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన పైపింగ్ రైట్ సైడ్కి నీట్గా వస్తుంది, ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్కి వస్తుంది, లైనింగ్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. పైపింగ్ వేస్ట్ అనేది మిడిల్లోకి వెళ్ళిపోతుంది. లుక్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పై వైపున స్టిచ్ వేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు స్టిచ్ వేయట్లేదు. మనం సెకండ్ క్లాత్ అంటే పై వైపున ప్రిల్స్ క్లాత్ ఉంది కదా, ఆ బుట్ట హ్యాండ్స్ని మనం ప్లేస్ చేసేటప్పుడు పై వైపున స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు స్టిచ్ వేసినా కూడా మళ్ళీ స్టిచ్ వేయాలి, అందువల్ల స్టిచ్ వేయట్లేదు. పై వైపున ఈ bahubalihands ఉన్నాయి కదా, సెంటర్లోకి కరెక్ట్గా హ్యాండ్స్కి అలాగే ఈ క్రింది వైపున ఒరిజినల్ క్లాత్కి కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్స్ రెండు ఒకదానికొకటి కరెక్ట్గా టచ్ అవ్వాలి. ఇలా ప్లేస్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన మనకి ఈ పైపింగ్ వేస్ట్ అనేది మిడిల్లోకి వెళ్ళిపోతుంది, పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి నీట్గా టర్న్ అవుతుంది. నెక్స్ట్ ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని పైపింగ్ పైన చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. నీట్గా మనం పై వైపున మాత్రమే పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ క్రింది వైపున లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ లైనింగ్ క్లాత్ని పై వైపున ఈ puffhands అనేది పై వైపున కొంచెం ఎత్తుగా ఉంటుంది కదా, అక్కడ మాత్రం స్టిచ్ వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా స్టిచ్ వేయాలి. చూపిస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ పై వైపున ఈ క్లాత్కి కరెక్ట్గా మిడిల్లో టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ అలాగే ఈ లైనింగ్ క్లాత్ టక్స్ పాయింట్స్ ఉన్నాయి చూసారా, ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేయడం వలన ఈ ఒరిజినల్ క్లాత్ అనేది నీట్గా పఫ్ వస్తుంది. లైనింగ్ క్లాత్కి మనం పఫ్ కోసం ఎక్కువ క్లాత్ తీసుకోలేదు కదా, అందువల్ల ఒరిజినల్ క్లాత్ మాత్రమే పై వైపున బుషీగా వస్తుందన్నమాట పఫ్ అనేది. ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ సెంటర్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకున్నాం కదా, నెక్స్ట్ సెకండ్ సైడ్ కూడా సెంటర్ దగ్గర నుంచి ఎండ్ వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి, లేకపోతే కొంచెం లూజ్ లూజ్గా అయిపోతుంది. అలా రాకుండా ప్రిల్స్ వరకే క్లాత్ నీట్గా వచ్చేలా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. పై వైపున మాత్రం పఫ్ దగ్గర ఇలా నీట్గా వస్తుందన్నమాట. అర్థమైందా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ అంతా కట్ చేసుకొని మిడిల్లోకి పై వైపున క్రింది వైపున ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ కూడా ఇలా కరెక్ట్గా మిడిల్ పాయింట్ని నోట్ చేసుకోవాలి. అంటే రెండు మిడిల్ పాయింట్స్ కరెక్ట్గా ఈ విధంగా టచ్ అవ్వాలన్నమాట. అర్థమైందా?
పై వైపున ఒరిజినల్ క్లాత్కి హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది కరెక్ట్గా మార్క్ చేసాము. నెక్స్ట్ క్రింది వైపున క్లాత్ కూడా కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోపలికి మార్క్ చేసేసాం, అంటే ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాం. అంటే ఖర్చులు లోపలికి వెళ్ళిపోయాయి. ఇక్కడ రైట్ సైడ్కి కానీ రాంగ్ సైడ్కి కానీ ఎక్కడ ఖర్చులు అస్సలు కనిపించవన్నమాట. 2 స్టిచ్చెస్తో పై వైపున క్లాత్ని అయితే యాడ్ చేశాను. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా స్టిచ్ వేయడం వలన రైట్ సైడ్ కానీ రాంగ్ సైడ్ కానీ ఎక్కడ మనకి ఖర్చులు కనిపించవు, దారాలు అనేది అస్సలు లోపల ఎక్కడ కనిపించవన్నమాట. ఇలా రెండు హ్యాండ్స్ని అయితే రెడీ చేశాను. నెక్స్ట్ బ్యాక్ ఓపెన్ కదా, ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని, సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ కోసం నాకు ఒరిజినల్ క్లాత్ చాలా తక్కువ ఉంది కదా, అందువల్ల ఒక్క లేయర్ తీసుకున్నాను. ఈ లేయర్కే లైనింగ్ క్లాత్ని అయితే యాడ్ చేసి 2 ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకున్నాను. పొడవు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అంత పొడవు అయితే తీసుకున్నాను. ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. పై వైపున మనం పైపింగ్ని స్టిచ్ వేసాం కాబట్టి లోపలి వైపుకి ఫోల్డ్ చేసుకొని హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ వచ్చేలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా క్రింది వైపున క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా 2 స్టిచ్చెస్ కాజా బెల్ట్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి, ఎందుకంటే నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి కాబట్టి. ఇక్కడ నేను డాట్స్ని ఇంకా స్టిచ్ వేయలేదు. ఒక సైడు కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకున్నాం కదా, సెకండ్ సైడ్ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి 1 ఇంచ్కి రెడీ చేసుకున్నాను. పై వైపున క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి, క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే పై వైపున మనం ఇన్విజిబుల్గా నెక్ని అయితే రెడీ చేసాం పైపింగ్ని, అందువల్ల లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి, ఖర్చు కనిపించకూడదు అనమాట. ఇక్కడ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఆ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నడుం బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం ఇక్కడ కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను నడుం బెల్ట్ దగ్గర. కాబట్టి క్రింది వైపును కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఫస్ట్ ఇన్విజిబుల్గా ఈ థ్రెడ్ పైపింగ్ రావాలి కదా, ఇక్కడ మనకి క్లాత్ ఉంది కదా అని ఫోల్డ్ చేసి బ్యాక్ సైడ్కి టర్న్ చేయకూడదు. ఫస్ట్ ఇలా ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నడుం పట్టీని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఈ పైపింగ్ వేస్ట్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్తుంది, కానీ పై వైపున నడుం బెల్ట్ వస్తుంది కాబట్టి కాటన్ క్లాత్ కదా అస్సలు గుచ్చుకోదన్నమాట. ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఖర్చును తీసుకోవాలి. ఇక్కడ నడుం పట్టీని స్టిచ్ వేయడం కోసం 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఈ బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ నడుం పట్టి రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా నడుం బెల్ట్ని స్టిచ్ వేయడం వలన ఈ పైపింగ్ క్లాత్ వేస్ట్ అనేది ఈ నడుం బెల్ట్ క్లాత్ మిడిల్లోకి వెళ్ళిపోతుంది. ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్నప్పుడు పైపింగ్ అనేది నీట్గా రైట్ సైడ్కి వస్తుంది. ఈ నడుం పట్టి క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఈ పైపింగ్ వేస్ట్ మిడిల్లోకి వెళ్ళిపోతుంది. చూసారా, ఇలా నీట్గా వస్తుందన్నమాట.
నెక్స్ట్ ఖర్చు వరకు ఇలా ఫోల్డ్ చేసుకొని డాట్ని స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ డీప్ కంటే 1 ఇంచ్ లేదా 3/4 ఇంచ్ క్రిందికి వచ్చేలా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ అనేది బాగా పైకి ఉంది కాబట్టి 3 లేదా 3.5 ఇంచెస్ వరకు ఇలా డాట్ని స్టిచ్ వేసుకోవాలి. నేనైతే డాట్స్ని ఇలాగే నేర్చుకున్నాను, మీకు అలాగే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ఫ్రంట్ పార్ట్ క్రింది వైపును కూడా నడుం బెల్ట్ని అలాగే ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ రెడీ చేశాను. బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర కూడా ఇలా నీట్గా స్టిచ్ వేశాను. హ్యాండ్స్ పార్ట్ కూడా ఇలా రెడీ అయ్యాయి. నెక్స్ట్ ఈ back part right side, front part wrong side మన వైపుకు వచ్చేలా ప్లేస్ చేసుకుని రెండు షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇచ్చారో అదే ఖర్చును తీసుకుంటూ షోల్డర్స్ని డబల్ స్టిచ్తో స్టిచ్ వేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ షోల్డర్ స్ట్రాప్ దగ్గర పై వైపున ఒక రఫ్ స్టిచ్ వేసుకున్నారు అంటే షోల్డర్ దగ్గర ఈ వేస్ట్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళడం వల్ల బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా నీట్గా ఉంటుందన్నమాట. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా షోల్డర్స్ని యాడ్ చేసుకొని నీట్గా ఇలా పై వైపున స్టిచ్ అయితే వేసుకోవాలి. రెండు షోల్డర్ స్ట్రాప్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకసారి ఈ విడ్త్ని చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు ఉంటే నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని అయితే యాడ్ చేశాను. వీడియో లెంత్ అయిపోతుంది ఫ్రెండ్స్, అందువల్ల హ్యాండ్స్ని యాడ్ చేసి నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకుందాం. సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి మనకి చంక క్రింది వైపున టక్స్ పాయింట్స్ ఉంది చూసారా, ఈ టక్స్ పాయింట్ వరకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసుకోవాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ప్లస్ గుర్తు వచ్చిందో. సైడ్ జాయింట్ ఇంత నీట్గా వచ్చింది అని అంటే బ్లౌజ్ కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా మనం కరెక్ట్గా చేసాము అని అర్థం. ఎందుకంటే కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే నడుము loose, chest loose, arm hole loose, hand loose కరెక్ట్గా మ్యాచ్ అయితేనే సైడ్ జాయింట్ ఇలా తిన్నగా వస్తుంది, ప్లస్ గుర్తు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. Next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో 3 స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా కటింగ్ కరెక్ట్గా కట్ చేసాము, స్టిచ్చింగ్లో ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి సైడ్ జాయింట్ చివరికి ఖర్చు అనేది ఇలా నీట్గా వస్తుందన్నమాట. ఎక్కువ ఎక్కువ క్లాత్ అయితే ఉండదు. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఉందో బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక చూసారా puffhands అనేది ఎంత నీట్గా ఉన్నాయో. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత నాకు ఒరిజినల్ క్లాత్ అయితే లేదు, అందువల్ల లత్కన్స్ని ఇలా రెడీమేడ్ లత్కన్స్ని అయితే ప్లేస్ చేశాను. చూసారా ఇలా నీట్గా puffhands ఇలా వచ్చాయి ఫ్రెండ్స్.
బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా పైన పిక్స్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. Back open blouse back side ఇలా నీట్గా రెడీ అయింది. చూసారా, సైడ్ జాయింట్ దగ్గర ఎంత స్ట్రైట్గా వచ్చిందో, ఎక్కడ బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తక్కువ రాలేదు. పైపింగ్ చూసారా, పైపింగ్ వేస్ట్ అనేది ఇలా మిడిల్లోకి వచ్చేలా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్ నెక్ షేప్ కానీ అలాగే ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఈ విధంగా డిజైన్ చేశాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఫిట్టింగ్ ఎలా వచ్చిందో కూడా పైన పిక్స్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. పైపింగ్ ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా రాకూడదు. పైపింగ్ వేస్ట్ అనేది ఇలా మిడిల్లోకి వెళ్ళేలా ప్లేస్ చేసుకోవాలి. చూసారా, క్రింది వైపును కూడా పైపింగ్ ఇలా నీట్గా రెడీ చేశాను. బ్లౌజ్ లెహంగాకైతే ఈ నడుం దగ్గర రెండు తాడులు అయితే ఇచ్చాను. ఇక్కడ ఇవి వచ్చేసి స్టైల్గా కట్టుకోవడానికి, కానీ గట్టిగా కట్టుకోవడానికి కాటన్ క్లాత్తో లోపలి వైపున ఇలా ఒక తాడునైతే ప్లేస్ చేశాను. ఆ తాడును కట్టుకొని లోపలికి ప్లేస్ చేసుకోవచ్చు. ఇవి మాత్రం షోగా ఉంటాయన్నమాట లత్కన్స్ అయితే. బ్లౌజ్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. అలాగే లెహంగాకి సైడ్ ఇన్విజిబుల్గా జిప్ను కూడా ప్లేస్ చేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.